ఇంకా నాకు పింఛను వస్తుంది, చేల డబ్బులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. నువ్వేం మేలు చేసినావు నాయనా నాకు? నీకేయకుండా నేను ఎవరికన్నా వేస్తానా ఏమన్నా?
ఎవరు ఎవరు?
ఐదేళ్ళ నుంచి నువ్వు నన్ను పెట్టినా పెట్టినా పుట్టిన కొడుకే వచ్చిన పండు వేయకుండా నువ్వు మాకు దాకుతున్నావు, నీకు వేయకుండా ఎవరికి వేస్తావు? తను నమ్మలేకుంటే నేను మంచిని కూడా తోలుకపోయి మంచి ఎదురుంగ కూడా వేస్తాను. నాకు నమ్మలేకుంటే నువ్వు రారు ఎవరన్నా ఒకళ్ళని చెప్తాను నేను మన పిల్లలకు. ఏ నాకు ఆయన బంగారులాగా తండ్రి అన్నీ ఒక పారి ఐదు వేలు ఐదు వందలు వేసినాడు, ఒక పారి నాలుగు వేలు వేసినాడు, ఒక పారి రెండు వందలు రెండు వేలు వేసినాడు. మళ్ళీ నిన్న మొన్న వేసిన రెండు వేలు. పాపోనికి స్కాలర్షిప్లో కానీ పదహైదు వేలు వచ్చా, నా మనవరాలకు పద్దెనిమిది వేలు వచ్చా. అల్లాళ్ళు ఏమన్నా చూసుకొని చాలా మంచోడు నాయన, చానే నాకు ఆయననే తండ్రి నాకు. తోడబుట్టిన తోడు పెట్టకుండా తండ్రే నాకు.